మీ దగ్గర కూరగాయలు లేవా? ఓకే, అయితే ఇంకెందుకు, ఈ రెండు పొళ్ళతోటి ఒక ఉల్లిపాయ ఒక టమోటా ఉంటే చాలు, ఒక హెల్దీ కర్రీ చపాతీలోకి కానీ వేడివేడి అన్నంలో కానీ లేదా గెస్ట్లు వచ్చినప్పుడు కూరగాయలు లేనప్పుడు ఈజీగా చేసుకోగలిగే ఒక హెల్దీ కర్రీ అండి మీకోసము. First welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. దీనికోసము ఈ కర్రీ చేయటానికి మనము ముందుగా ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క లవంగా వేసుకొని అవి వేగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేగిన తరువాత కొద్దిగా కరివేపాకును వేసుకొని ఆ తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలను పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఇవి అన్నీ వేగుతున్న ఈ జీలకర్రలో వేసేయాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదు అనుకుంటే మీ దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదైనా కానీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిపేసిన తరువాత ఇది కొద్దిగా వేగిన తరువాత నూనెలో ఒక టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమోటాను కూడా వేసుకొని ఆ తర్వాతనండి మరొకసారి ఈ టమోటా ఉల్లిపాయలంతా కలిసేలాగా కలిపేసుకొని దీనికి మనము రుచికి తగ్గ ఉప్పు, అలాగే రుచికి తగ్గ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి ఒకసారి మొత్తము కలిపేసుకొని ఈ ఉల్లిపాయ, టమోటా, ఉప్పు, కారం, పసుపు వీటన్నిటినండి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తరువాత ఈ టమోటా మగ్గిన తరువాత దీనిలోకండి మనము గ్రౌండ్నట్స్ నువ్వులు వేపేసి తయారు చేసుకున్న పొడిని, ఈ పొళ్ళన్నీనండి నేను ఒకసారి ఒక వీడియోలో మీకు చూపించాను. నెలకు సరిపోయే పొళ్ళన్నీ తయారు చేసి పెట్టుకున్నాను. ఆ పొళ్ళు ఏంటి అన్నది ఆ వీడియో లింకు మీతోటి చూపిస్తానండి. చెప్పాను. ఒక ఇరవై జీడిపప్పులను తీసుకొని వాటిని మధ్యలోకి చీల్చుకొని ఇలాగా ఈ కర్రీలో వేసుకోవాలి. మన దగ్గర కూరగాయలు లేనప్పుడండి ఇలాగా ఈ పొడితోటి ఈ జీడిపప్పుతోటి కర్రీ చేసుకోవటం వలన చపాతీలోకి అలాగే వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక ఐదారు పుదీనా ఆకులను కూడా వేసేసి ఇదంతా బాగా కలిపేసుకొని మనము ఇదంతా కలిపే ముందు మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాతనండి తగినంత వాటర్ వేసుకొని ఇదంతా ఉడికేంత వరకు అండి మనము మూత పెట్టేసి పది నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలి. పది నిమిషాల తరువాత ఇప్పుడు మనము ఈ ఉడికిన ఈ జీడిపప్పు కర్రీకి కొద్దిగా బిర్యానీ మసాలా అండి, బీబీ వారి అంటే బిగ్ బాస్కెట్లో తెప్పించిన వారి బిర్యానీ మసాలా పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని మరి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించేసుకోవాలి. ఆ తర్వాతనండి ఐదు నిమిషాల తర్వాత సిమ్లో ఉడికిన తర్వాత మూత తీస్తే మనకు ఇలాగ ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది. సో చూసారు కదండి, కూరగాయలు లేనప్పుడు మనము గ్రౌండ్నట్టు నువ్వులు వేపేసి ఆ పొడితోటి క్యాషూ కర్రీ చేసుకోవటం వలన గెస్ట్లకు కూడానండి ఇది పెట్టడం వలన వెరైటీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న దీనిని మనము ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీనిని మనము చపాతీతో కానీ లేదా జొన్న రొట్టెలో కానీ లేదు అంటే వేడివేడి అన్నంలో తినటం వలనండి రుచికి రుచి, హెల్తీ కర్రీ అన్నది కూడా తిన్న వాళ్ళం అవుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.